హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నానండి. అందరూ వినాయక చవితి బాగా జరుపుకున్నారా? సో నేను రెండు రోజుల నుంచి కొంచెం బిజీగా ఉండి వీడియోస్ పెట్టలేదు. ఆ విఘ్నేశ్వరుడు మీ అందరికీ కూడా సర్వ కార్యములందు, సమస్త కార్యాలందు కూడా మీకు మంచి ఫలితాలను ఇవ్వాలని, ఏ విఘ్నాలు లేకుండా, ఏ ఆటంకాలు లేకుండా మీకు మంచి శుభ ఫలితాలను ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు రీడింగ్ మనము ఈరోజు టాపిక్ ఏంటంటే రీడింగ్ సింపుల్ రీడింగే, ఏంజల్స్ మెసేజెస్ చూద్దాము. ఏంజల్స్ మీకు ఏ మెసేజెస్ ఇస్తున్నారు, ఆ ఏంజల్స్ నుంచి మీకు ఎటువంటి మెసేజెస్, ఆ ఏంజల్స్ మీకు ఎటువంటి అర్జెంట్ మెసేజెస్ పంపిస్తున్నారు అనేది చూద్దాము. ఓకేనా? సో దానికన్నా ముందు మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన వీడియోస్ని షేర్ చేయండి. మొదటిసారి ఎవరైనా చూస్తూ ఉంటే మన వీడియో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే మీ పరిస్థితులకు, మీ సిచ్యుయేషన్స్కి తగినట్లు మీకు ఏదైనా రీడింగ్ కావాలి అంటే తప్పకుండా పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇచ్చాను. ఆ పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ పెయిడ్ రీడింగ్ అండి, అంటే డబ్బులు కట్టే రీడింగ్ చెప్పించుకోవాలి, ఫ్రీ కాదు ఫ్రీ కాదు. సో అది మీరు చూసుకొనేసి మీకు నచ్చితే డీటెయిల్స్ చదివి నచ్చితే నాకు మెసేజ్ పెట్టండి. ఓకేనా? ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనము వీడియో ఏంటి అంటే ఆ ఏంజల్స్ ఆ ఏంజల్స్ మెసేజ్ ఏంటి మీకు, ఆ ఏంజల్స్ ఏం మెసేజ్ ఇస్తున్నారు, ఏం మెసేజ్ పంపిస్తున్నారు మీకు అనేది చూద్దాం. ఓకేనా? సో ఏంజల్స్ ప్లీజ్ మంచి మెసేజ్ని పంపించండి. ఆ డివైన్ ఏంజల్స్, ఇది అర్జెంట్ మెసేజా లేకపోతే నార్మల్ మెసేజా ఏంటి, ఏంజల్స్ మీకు ఏ మెసేజ్ పంపిస్తున్నారు, దేని గురించి పంపిస్తున్నారు? ఇది జనరల్ రీడింగ్ అండి, ఎంతోమంది చూస్తూ ఉంటారు, ఎవరికి కనెక్ట్ అవుతుందో ఎవరికి రెజినేట్ అవుతుందో తెలియదు. కాబట్టి మీరు మీ పరిస్థితులకి మీకు ఎటువంటి ఎంత కనెక్ట్ అయ్యింది అనేది మీరు గమనించుకొని చూసుకోండి. ఒక ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ కానీ ఫార్టీ టు సిక్స్టీ పర్సెంట్ కానీ కనెక్ట్ అయ్యిందంటే అది మీ మీ రీడింగే అని అనుకోండి. ఎందుకంటే చాలామంది చూస్తుంటారు, ఎవరెవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి అనేది తెలియదు కదా మనకు. సో కాబట్టి జనరల్ రీడింగ్, దీన్ని బట్టి మీరు నిర్ణయాలు తీసుకోకండి.
సో ఇది అందరికీ వర్తించవచ్చు, లేకపోతే కొందరికే వర్తించవచ్చు, చెప్పలేము. సో మీకు అయిందా లేదా అనేది చూసుకొనేసి తర్వాతనే మీరు నిర్ణయాలు తీసుకోండి. అంతేగాని దీన్ని ఈ రీడింగ్ని బట్టి మీరు నిర్ణయాలు తీసుకోవద్దండి, ఏవైనా సీరియస్ నిర్ణయాలు, సీరియస్ డెసిషన్స్. ఓకేనా? ఓకే, ఇప్పుడు చూద్దాము ఏంటి వచ్చింది first card. Okay, seven of wands వచ్చింది, the dreamer వచ్చింది. Okay, seven of wands, the dreamer. Okay, next చూద్దాం. Okay, nine of wands. Okay, ఓ అన్నీ wands wands wands. Oh nice nice wands. Eight of wands, seven eight nine. Okay, eight of wands వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ చూద్దాము ఏం వస్తుంది next. Okay, three of wands. Oh nice, అన్ని wands wands wands. Okay, so ఇది కూడా వాండ్సేనండి, ఇది కూడా వాండ్సే. ఇది ఏంటి తెలుసా? ఇది page of wands, page of wands వచ్చింది. So okay, page of wands వచ్చిందండి. సో వన్ ఇక్కడ ఏం చెప్తుంది అంటే ఎవరో చాలా తీవ్రంగా కష్టపడుతున్నారు. అయ్యో, టెన్ ఆఫ్ వాండ్స్. ఇది చూడండి, బాటమ్ ఆఫ్ the deck. ఇక్కడ ఏం వచ్చింది అని అంటే మీకు ఏదో ఎవరో చాలా కష్టపడుతున్నారండి. దేనికోసము అంటే ఒక ఏదైనా జాబ్ కావచ్చు, వాళ్ళ స్కిల్ టాలెంటు ఇంప్రూవ్ చేసుకోవడానికి, లేకపోతే వాళ్ళు చాలా రోజుల నుంచి ఇక్కడ ఏం చేస్తూ ఏం కనిపిస్తోంది అంటే మీ మీకు రావాల్సిండేది ఏదో ఇన్నాళ్ళు రాలేదు మీ దగ్గరికి. అది ఏదైనా కావచ్చు, జాబ్ కావచ్చు, బిజినెస్ పరంగా డబ్బులు కావచ్చు, ఎక్కడో స్టక్ అయిపోయిన డబ్బులు కావచ్చు, అలాంటివి మీకు త్వరలో రాబోతున్నాయి అని తెలియచేస్తుందండి. చాలా ఇక్కడ చూడండి, సెవెన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. Stand up for yourself and your beliefs, have confidence, challenge those in power but those in power but also choose your battles wisely. So మీరు మీకు మంచి అబండెన్స్ అనేది రాబోతోందండి, త్వరలో రాబోతోంది. బట్ మీరు చూస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఏదైనా కూడా అదృష్టం కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, ఒక్కసారి మాత్రమే తలుపు తడుతుంది వచ్చి. సో అప్పుడు మీరు ఏదైనా నెగ్లెక్ట్గా ఉండి తీయకపోతే, అంటే దాన్ని దాన్ని చూస్ చేసుకోకపోతే అది మీ దగ్గరికి వచ్చినట్లు వచ్చి వెళ్ళిపోతుంది. So stand up for yourself. మీ గురించి మీరు స్టాండ్ తీసుకోండి. మీ నమ్మకాలు మీరు ఖచ్చితంగా నమ్మండి. మీ నమ్మకం ఏదో దాన్నే నమ్మండి. ఇతరులు ఏదో చెప్పినారు, వాళ్ళు ఇది ఇది చేయొచ్చా, ఈ కొంతమంది ఉంటారు ప్రతిదీ వేరే వాళ్ళని అడిగి వాళ్ళను వాళ్ళ మీద డిపెండ్ అయ్యి చేస్తుంటారు. అంటే ఇది బాగుంటుందా, ఇది చేస్తే బాగుంటుందా అంటే మీ మనసుకి బాగుంటుంది అనిపిస్తూ ఉంటుంది. పక్కన వాళ్ళు ఏ బాగుండదు, వద్దు, ఏమొద్దులే, ఇదేం తీసుకోవద్దు, లేకపోతే దీంట్లో ఏం జాయిన్ కావద్దు, లేకపోతే ఇదేం బాగుండదు, ఏం అవసరం లేదు అనేసరికి అప్పుడు వెంటనే ఒపీనియన్ మార్చుకుంటారు. మార్చుకునేసి నా ఓకే ఓకే సరేలే నువ్వు చెప్పినట్లే నేను చేస్తాను, సరే నాకు కూడా అట్లనే అనిపిస్తూ ఉంది అనేసి వినేస్తారు. కానీ మీ మనసుకి ఏమనిపిస్తుంది, అయ్యే అయ్యో తీసుకుంటే బాగుండేమో, అరే దీంట్లో ఎలా ఉంటుందో, నాకు నచ్చింది కదా ఇది, లేకపోతే ఇది నాకు నాకేమో ఇష్టంగా ఉంది కదా అని మనసులో అనిపిస్తూ ఉంటుంది. అట్లాంటప్పుడు మీరు మీ మీ ఒపీనియన్ మీదే స్టాండ్ అయ్యి నిలబడండి. Stand up stand up for yourself. మీరు మీకు ఏది తోచిందో, మీకు ఏది నచ్చిందో దాని మీదనే స్టాండ్ కాండి. మీ నమ్మకాలను, believe yours belief and your beliefs, have confidence. మీరు మీ నమ్మకాల మీద కాన్ఫిడెన్స్ పెట్టుకోండి, నమ్మకం పెట్టుకోండి. So challenge confidence, challenge those in power, but also choose your battles wisely. So మీరు ఏదైనా కొంచెం బ్రాడ్గా థింక్ చేసి, ఓ ఓకే ఇది నాకు రావచ్చు, నేను ఎందుకు నెగిటివ్గా థింక్ చేయాలా, ఎందుకు బ్యాడ్గా థింక్ చేయాలా, సో నేను ఇది నాకు వస్తుందేమో, దీన్ని నేను తీసుకోవడం వల్ల నా ఫ్యూచర్ బాగుంటుందేమో అని ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోవాలి. అప్పుడే మీకు మీ దగ్గరికి అబండెన్స్ అనేది వస్తుందండి. సో ఇక్కడ చూడండి, మీరు ఎన్నో కలలు కంటూ ఉన్నారండి, ఎన్నో కలలు కంటున్నారు. The dreamer వచ్చింది. ఎన్నో కలలు ఉన్నాయి మీకు, కానీ వాటిని నెరవేర్చుకోవాలంటే హార్డ్ వర్క్ ముఖ్యం. So a new start, trust yourself, push your fears aside and take a leap of faith. ఇక్కడ కూడా ఏం చెప్తోందంటే మీరు ఇప్పుడు న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయబోతున్నారు. ఇక్కడను ఇక్కడ పేజ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది, ఇక్కడ డ్రీమర్ వచ్చింది. అంటే మీకు ఎన్నో కలలు ఉన్నాయి, దాన్ని ఇంకా స్టార్ట్ చేయాలి, మొదలు పెట్టాలి అని మొదలు పెట్టబోతున్నారు. సో మీకు ఇప్పుడు టైము వచ్చింది, మీరు మీరు తీసుకునేది మీ స్టాండ్ తీసుకునే టైం వచ్చింది. మీరు సో న్యూ బిగిన్స్ స్టార్ట్ చేయాలి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒక అడుగు ముందుకు వేయాలి, యాక్టివ్గా ఉండాలి. Enthusiastic, optimistic, creative, impatient, news of exciting opportunities, allowing your creativity to soar, do things that fuel your passions, finish what you start. So మీరు ఏదైతే మొదలు పెడతారో, మీరు ఇప్పుడు స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో అది స్టార్ట్ చేసిన తర్వాత కంప్లీట్ చేసేంత వరకు మీరు వదిలిపెట్టకూడదు. మీలో ఉండే కసి, పట్టుదల, ఆ ఏమంటారు సహనము, క్రియేటివిటీ అన్నీ కూడా మీకుండే ఉత్సాహము అన్నీ కూడా కలిపి ఆ ఆపర్చునిటీస్ని మీరు తీసుకొని దాన్ని స్టార్ట్ చేసిన తర్వాత వదిలిపెట్టకుండా కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేస్తేనే అప్పుడే మీకు మంచి లైఫ్ అనేది వస్తుంది. సో మీరు ఏదైనా ఒకటి తీసుకున్నారంటే దాన్ని కంప్లీట్ చేయాలి. ఎందుకంటే మీకు ఫ్యూచర్ చాలా బాగుందండి. ఫ్యూచర్ గ్లో, చాలా గ్లో ఉంది. ఇక్కడ ఓపెన్ డోర్ ఓపెన్ చేసుకొని బయటకు వచ్చేసినారు, అడుగు మొదలు పెట్టినారు, అడుగు మొదలు పెట్టి అడుగు ముందుకు వేసినారు. కాబట్టి మీకు ఇప్పుడు టైం టు మూవ్, అంటే మీరు కదిలి మీ గోల్ని రీచ్ కావడానికి ముందుకు కదిలినారు. సో ఒక ఒక start start and new begins అనేది, న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేసినారు. ఇప్పుడు దాన్ని ఇంకా మీరు నమ్మండి. మీరు దీన్ని నేను ఒక మీ భయాలన్నింటినీ పక్కన పెట్టేసి అడుగు ముందుకేసేసినారు. కాబట్టి ఇప్పుడు ఒక ఛాన్స్ తీసుకున్నారు, అది సక్సెస్ అయ్యేంత వరకు వదిలిపెట్టకుండా ముందుకు సాగిపోవాలి. మీకు మంచి టైం అనేది వస్తుంది. ఎలా ఉంటుంది అని అంటే allowing your creativity to soar, to do this things, do things that fuel your passions. So మీ ప్యాషన్స్కి మీరు ఎనర్జీ ఇచ్చి, దానికి ఎనర్జీ ఇచ్చి ఇన్నాళ్ళు డల్గా ఉండి వస్తుందా రాదా, వస్తుందా రాదా అనుకుంటూ ఉన్నారు, కష్టపడుతున్నారు, కానీ వస్తుందా రాదా అనే ఒక చిన్న సంకోచం అనేది ఉన్నింది. కానీ మీకు ఇప్పుడు త్వరలోనే మీకు మీరు అనుకోండే గోల్ను రీచ్ కాబోతున్నారు. మీకు రాబోతుంది. మీరు అనుకోండే ఆ స్థానం అనేది, ఆ ప్లేస్ అనేది మీ దగ్గరికి రాబోతుందండి. ఇక్కడ చూస్తే nine, three of wands, eight of wands, seven of wands, so అన్నీ ఇవే, టెన్ ఆఫ్ వాండ్స్. ఇప్పుడు మీకు మీరు అనుకోండేది మీరు సాధించడానికి కృషి చేస్తున్నారు, బట్ రెస్పాన్సిబిలిటీస్ చాలా ఉన్నాయి. ఆ రెస్పాన్సిబిలిటీస్ వలన మీరు ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి ట్రై చేస్తున్నారు. బట్ మీకు ఎలా ఉందంటే పరిస్థితి, మీరు చేసుకోండే దానికి ఇక్కడ చూడండి, planning for the long term, planning for the long term, abundance from past choices, pride in the success of your of your labours, be patient as you decide what's next. So మీకు అబండెన్స్ రాబోతుంది. ఇక్కడ చూడండి, ఇంకా అది వస్తూ ఉంది అబండెన్స్ అనేది. సో మీరు ఆపర్చునిటీస్, ఆ ఆపర్చునిటీస్ అనేది మీకు ఇంకా దగ్గరకు వచ్చేసిందండి, మీ దగ్గరకు వచ్చేసింది, ఇక్కడ వరకు వచ్చేసింది. ఇక్కడ నుంచి ఇంకా మీ దగ్గరికి రావడమే తరువాయి. సో ఆపర్చునిటీస్ వస్తున్నాయి. మీరు ప్లాన్ చేసుకోండి, ఎలా చేయాలి, నేను ఏ విధంగా నేను ముందుకు వెళ్ళాలి, ఫార్వర్డ్ ఎట్లా ముందుకు వెళ్ళాలి, లాంగ్ టర్మ్గా మీరు ఆలోచించాలి. అదే అంటే చాలా లాంగ్ లాంగ్ టర్మ్గా మీతో పాటు ఉండాలి, మీది అది అది లాంగ్ లైఫ్ ఉండాలి దానికి. అంటే ఆ లాంగ్ టర్మ్ అబండెన్స్ అనేది మీ దగ్గరికి, పాస్ట్ చాయిసెస్ అంటే మీరు పాస్ట్లో ఏదైనా తీసుకుంటే డెసిషన్స్కి లేకపోతే కష్టపడిండే వర్క్కి వస్తుందండి అబండెన్స్ అనేది. మీరు పాస్ట్లో ఏమైనా చేసిండే ఆ హార్డ్ వర్క్కి కానీ, లేకపోతే పాస్ట్ అంటే ఇప్పుడు మీరు నెక్స్ట్ ఎగ్జామ్ రాసింటారు, ఏదైనా కష్టపడి ఒక ఎంట్రన్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసింటాడు, ఏదైనా కానీ రైల్వేస్లో కానీ, అంటే ఆర్ఆర్బి కానీ, బ్యాంక్ కానీ కావచ్చు, బ్యాంక్ కావచ్చు, లేకపోతే బీఈడీది కావచ్చు, టీచర్ జాబ్ కావచ్చు, రైల్వేస్లో కావచ్చు, బ్యాంక్లో కావచ్చు, లేకపోతే ఏపీపీఎస్సి అంటారు కదా, సివిల్స్, గ్రూప్స్, ఇవన్నీ ఉంటాయి కదా. సో వీటిల్లో మీరు పాస్ట్లో తీసుకోండి ఆ చాయిసెస్కి అబండెన్స్ అనేది రాబోతుంది. అంటే మీకు అది అదృష్టం రాబోతుంది. అంటే మీకు ఏదైనా రాసి ఉంటే జాబు రాబోతుంది, లేకపోతే పాస్ట్లో ఏదైనా చేసి ఉంటే ఏదైనా ఇంటర్వ్యూస్కి అట్లా వెళ్ళి ఉంటే దానికి సక్సెస్ ఫలితం అనేది రాబోతుంది, అబండెన్స్ అనేది రాబోతుంది. Pride in the success of your labours. Be patient as you decide what's next. So మీరు మీ మీరు సాధించిన దానికి మీరు ప్రౌడ్గా ఫీల్ కావాలి. మీకు మీరు డిసైడ్ చేసుకోండి నెక్స్ట్ ఏం చేయాలి, అది వస్తుంది, ఏది తీసుకోవాలి అనేది మీ అంతకు మీరే ఆలోచించుకొని మీకు ఏది మంచిది, నలుగురిని సలహా తీసుకోవచ్చు, కానీ నలుగురు నలుగురు సలహాను పాటించడానికి పోకండి. ఒక పది మంది సలహా తీసుకోండి, తీసుకున్న తర్వాత మీరు ఆలోచించుకోండి మీకు ఏది మంచిది, మీకు ఏదైతే బాగుంటుంది అని ఆలోచించుకునేసి తర్వాతనే అడుగు ముందుకు వేయండి అని వచ్చింది ఈ కార్డు చెప్తుంది. సో ఇక్కడ కూడా అంతే చూడండి, ఇక్కడ మీరు ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్న జాబ్ అనేది మీకు వస్తుందండి. ఇప్పుడు మీరు ఏదైనా అబ్రాడ్ వెళ్ళాలనుకుంటున్నారు, ఆ అబ్రాడ్ వెళ్ళేదానికి ఇప్పుడు టైం వచ్చిందండి. Too much going on, success caused by many many positive opportunities, unexpected events or or rapid changes, the ability to multitask, business travel. So business travel కావచ్చు, ఎడ్యుకేషన్ ట్రావెల్ కావచ్చు, మీరు అబ్రాడ్కి వెళ్ళే ఛాన్స్ వచ్చింది, అక్కడ చదువుకునే ఛాన్స్ వచ్చింది, అక్కడ అక్కడ ఉండి అక్కడ చూసుకునే ఛాన్స్ వచ్చింది, మీరు ట్రావెల్ చేస్తారండి ఖచ్చితంగా, ఫ్లైట్లో వెళ్ళే అది ఆపర్చునిటీ వస్తుంది మీకు. సో అక్కడికి వెళ్ళి తర్వాత మీరు అక్కడ ఏం చేయాలి అనేది చూసుకుంటారు. ప్లెంటీ ఆఫ్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి, మల్టిపుల్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి, positive opportunities. Too much going on, too much ఎక్కువగా మీకు మంచి టైం వస్తుందండి ఇక్కడ. సో ఇది stress caused by many positive stress stress caused by many positive opportunities. So stress అనేది ఇప్పుడు మీరు ఎంతో కష్టపడి స్ట్రెస్ తీసుకొని అవస్థపడి హార్డ్ వర్క్ చేసింటారు. ఆ హార్డ్ వర్క్కి ఫలితంగా మెనీ పాజిటివ్ ఆపర్చునిటీస్ అనేవి రాబోతున్నాయి, అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ రాబోతున్నాయి, ఆర్ ర్యాపిడ్ చేంజెస్, అనుకోని విధంగా చేంజెస్ రాబోతున్నాయి. The ability to Multi task, business travel. So multi టాస్క్లో రాబోతున్నాయి, అన్నీ కూడా మీరు చేయబోతున్నారు. హ్యాపీగా మీరు ఆనందంగా చేస్తారండి. ఇక్కడ నైన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది చూడండి. ఇక్కడ protect what you have created, be prepared, never give up, ask your angels for help, environmental activi activism and animal rights. So ఇక్కడ ప్లెంటీ ఆఫ్ ఆపర్చునిటీస్ రాబోతున్నాయని చెప్పినారు. ఇక్కడ ఏం చేస్తున్నారంటే మీకు ఆ ఆపర్చునిటీస్ని జాగ్రత్తగా మీరు కాపాడుకోండి. మీరు కొంచెం ఏదైనా నెగ్లెక్ట్గా ఉన్నారంటే ఆ ఆపర్చునిటీస్ వేరే వాళ్ళకు వెళ్ళిపోవచ్చు. So protect what you have created. మీరు ఏం తీసుకోవాలనుకున్నారో, మీరు ఏం తయారు చేసినారో, మీ మీ స్కిల్స్కి, మీ టాలెంట్కి ఏ ఆపర్చునిటీ అయితే వచ్చిందో దాన్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి. Be prepared, never give up. మీరు చాలా ప్రిపేర్డ్గా ఉండాలి, గివప్ అనేది ఇవ్వకండి. Ask your angels to help. So ఏంజల్స్ని అడగండి. ఇప్పుడు ఏంజల్స్ మీకు ఇదే చెప్తుందండి. ఎవరైతే జాబ్ కానీ, బిజినెస్ కానీ, లేకపోతే ఇంకా వేరే డబ్బుల గురించి కానీ ఇలా ఆలోచిస్తున్నారో, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అన్న అని ఆలోచిస్తున్నారో వాళ్ళందరికీ ఇప్పుడు టైం వచ్చేసిందండి. ఇది రాసుల పరంగా చూసినా కూడా ఇది మేషరాశికి సంబంధించింది, వృషభ రాశికి సంబంధించింది, అలాగే కుంభరాశికి సంబంధించింది. ఫైర్ ఫైర్ అంతా ఉంటుంది. సో ఇది ఇక్కడ మీరు సింహరాశికి కూడా సంబంధించింది. మీకు అంతా కూడా మంచి టైం అనేది రాబోతుందండి. సో ఇక్కడ మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ధనురాశికి కూడా ఇది సంబంధించింది, ధనురాశికి కూడా. సో మీరు మంచి టైం వస్తుంది. నెవర్ గివప్, ఎప్పుడే కానీ గివప్ అనేది ఇవ్వకండి. మీరు చేసిండే కృషికి ఫలితం అనేది వస్తుంది కాబట్టి don't give up అనే వచ్చింది. అలాగే మీరు ఎలా environmental activism and animal rights అని కూడా వచ్చింది. అంటే ఏదైనా కానీ ఇప్పుడు నేచర్కి సంబంధించి మీరు వర్క్ చేస్తూ ఉంటే కూడా అది దాని మీద కూడా మీరు పోరాడుతూ ఉంటారు. దాని గురించి కూడా ఏదైనా వచ్చిందంటే మీరు జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకొనేసి అడుగు ముందుకు వేయాలి. మీకు ఎవరైనా ఒక రకమైన ఎదురు ఆటుపోట్లు రావచ్చు, ఎదురు అంటే మీకు ఎదురు నిలబడచ్చు, మీరు చేసే తప్పు అని అని రావచ్చు. బట్ మీరు అన్నింటినీ సరి చేసుకొని ప్రొటెక్ట్ చేసుకుంటూ మీరు ముందుకు సాగిపోవాలి. అంతేకాని గివప్ మాత్రం ఇవ్వకూడదు. అవును కరెక్టే, నేను చేసింది తప్పు అని మాత్రం అనకూడదు. అంటే మీరు కరెక్ట్గా ఖచ్చితంగా రైట్ అయితే మీరు చెప్పాల్సిన అవసరం లేదు, మీరే మీ నిర్ణయం మీద మీరు స్టాండ్ కావచ్చు. సో ఇక్కడ అన్నీ కూడా మీకు ఏం చూపిస్తుందంటే మీరు కష్టపడిన దానికి ఫలితం దక్కబోతోందండి. మీరు కష్టపడిన దానికి ఫలితం వస్తుంది. చాలా దగ్గరలో ఉంది ఆ ఫలితం కూడా. చూడండి ఇక్కడ ఆపర్చునిటీ మీకు దగ్గరికి వచ్చేసింది. సో మీరు అనుకోండేది మీరు సాధించగలుగుతున్నారు. జాబ్ కావచ్చు, ఇంటర్వ్యూకి వెళ్ళించే ఇంటర్వ్యూ కావచ్చు, లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసింటే అది వాటికి సంబంధించిన జాబ్స్ కావచ్చు, ఎనీథింగ్ అబ్రాడ్లో చదవాలి అనుకుంటే, లేకపోతే అబ్రాడ్లో జాబ్ చేయాలి అనుకుంటే అది కూడా మీ దగ్గరికి ఇప్పటి వరకు మీరు ఏమేమైతే మేనిఫెస్ట్ చేసినారో, ఏమేమైతే ఏంజల్స్ని ఆ డివైన్ని కోరుకున్నారో అవన్నీ కూడా మీ దగ్గరికి వస్తున్నాయి అని మీకు ఏంజల్స్ మెసేజ్ పంపించినారండి. ఇది శుభశకునం, శుభశకునంగా మీకు ఆ ఏంజల్స్ మీకు పంపించినారు. ఇక్కడ చూడండి, ఇక్కడ టెన్ టెన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. Working too hard or too many hours, the need for balance in life, let others help you, health problems due to stress. So మీరు ఇంత కష్టపడినందుకు ఇప్పుడు మీకు ఒకవేళ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా రెస్ట్ తీసుకోండి. టూ మెనీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, టూ మెనీ వర్క్ ఉంది, too many working too hard అని, సో టూ మెనీ అవర్స్ చేస్తున్నారు, చాలా కష్టపడి మీరు ఇక్కడ చేస్తున్నారు కాబట్టి కొంచెం రెస్ట్ అనేది తీసుకోండి. ఆ స్ట్రెస్ ఫీల్ కాకుండా బ్యాలెన్స్ చేసుకునేసి ఎవరినన్నా హెల్ప్ తీసుకునేసి మీరు ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా, మీరు ఆ స్ట్రెస్ అనేది రాకుండా, హెడేక్ రావచ్చు, స్ట్రెస్ ప్రాబ్లమ్స్ రావచ్చు, లేకపోతే బాడీ పెయిన్స్ అలా రావచ్చు. సో అలాంటి సిచ్యుయేషన్ కూడా రాబోతుంది కాబట్టి జాగ్రత్తలు తీసుకొనేసి మీరు వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయండి అని వచ్చిందండి. ఈ కార్డ్స్ అన్నీ అవే చెప్తున్నాయి. సో ఇక్కడ ఏంజల్స్ మీకు చాలా మంచి మెసేజ్ పంపించినారు. సో ఏంజల్స్ని మేనిఫెస్ట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. Thank you, gratitude, gratitude, gratitude అని చెప్పుకోండి. అలాగే thank you, forgive me, I love you అని కూడా చెప్పుకోండి. ఏంజల్స్కి ఒక చిన్న గ్రాటిట్యూడ్ చెప్పుకుంటే మీరు అనుకోండి పాజిటివిటీస్ అన్నీ కూడా సక్సెస్ అవుతాయి. ఆ పాజిటివ్ ఎనర్జీస్ అనేవి మీకు కనెక్ట్ అవుతాయి. సో దీనికి మీరు ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన numbers so triple one triple nine, triple one triple nine అని మీరు ఈ వీడియోకి కామెంట్ క్లెయిమ్ చేసుకోండి. ఈ వీడియోకి మీరు త్రిబుల్ వన్ త్రిబుల్ నైన్ అని క్లెయిమ్ చేయండి, ఓకేనా? ఈ పాజిటివ్ ఎనర్జీస్ మీకు కనెక్ట్ కావాలి అంటే త్రిబుల్ వన్ త్రిబుల్ నైన్ అని మీరు క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే.